హాయ్ అండి, కాంతారా బాబోయ్ అక్టోబర్ 2nd అయితే రిలీజ్ అవుతుంది. అన్న ఏమున్నా Rishab shetty అయితే ఎర్ర కొట్టేస్తాడు. ఎందుకంటే ఇందులో నేను ఒక మంచి హీరో కాంబినేషన్లో Rishab shetty గారి కాంబినేషన్లో అయితే చేశాను. బాబా బాబా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని Hyderabad నుంచే అక్కడ ఊర్లో తీసుకెళ్ళిపోయి అక్కడ చేశారు. మంచి ట్రీట్మెంట్ అయితే ఇచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. Hyderabad నుంచి karnataka లో చేసాం మూవీ. ఈ కాంతార చాప్టర్ 1లో చేయడం చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది. అన్న ఒక యుద్ధం అయితే ఉంటుందన్న ఆల్రెడీ రివీల్ ఇచ్చారు. ఒక 500 మందితో చేసిన ఒక ఫైట్ అయితే చేశారు కదా, రివీల్ ఇచ్చారు కదా. ఆ ఫైట్ అయితే నేనైతే ఫీల్ అన్నా, నా రెండు కళ్ళు సరిపోలేదు ఆయన డెడికేషన్కి, ఆయన యాక్టింగ్కి, ఆయన స్కిల్స్కి ఏమన్నా అనిపించింది అన్న. అబ్బాబ్బాబ్బాబ్బా. ఎందుకంటే ఆయన డెడికేషన్ డూప్ లేకుండా, డూప్ ఎక్కడా డూప్ లేకుండా ఎర్ర కొట్టేస్తాడు. ఆ గుర్రం స్వారీ అయినా, ఆ యుద్ధ ఫైట్ అయినా, బాబా ఏమి ఎలివేషన్స్ అన్నా. మేమైతే దగ్గర దగ్గర ఒక 40 డేస్ దాకా చేసాం మూవీ. మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఎందుకంటే అందులో చేసిన క్యారెక్టర్ బాగా, నేనైతే ఒక 10 సీన్లో ఉంటాను. ఆ 10 సీన్లో నాకు ఒక్క సీన్ పడ్డా చాలా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి మన కన్నడ మూవీలో చేయడం చాలా హ్యాపీ అనిపించింది. అలాగే కెమెరా వర్క్ అయినా వాళ్ళ టీం ఉంటుంది. కెమెరా వర్క్ మ్యాక్సిమమ్ మనం షూటింగ్ 6 గంటలకు వెళ్తాము, వాళ్ళైతే 4 గంటలకి వచ్చి సన్ను రాకముందే అర్లీ మార్నింగ్ 5 o'clock shot అయితే పెట్టేస్తారు. ఒక షాట్ పెట్టేసి 9 వరకు అలా చేసి బ్రేక్ ఇస్తారు. మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేసింది. కాంతార చాప్టర్ 1 భారీ ఎక్స్పెక్టెన్స్తో వస్తుంది. ఓవరాల్గా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అందులో కాంతార చాప్టర్ 1లో చేయడము. సో గాయస్ అక్టోబర్ 2 వరకు వెయిట్ చేద్దాం. నాకు ఈ మూవీలో చేయడం చాలా హ్యాపీ అనిపించింది. అదొకటి మర్చిపోయాను, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి మాత్రం హ్యాట్సాప్ చెప్పొచ్చు. మంచి టీం వర్క్ అయితే ఇచ్చారు, మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. కాంతారా చాప్టర్ 1 డైరెక్షన్ టీమ్కి హ్యాట్సాప్ అండి. బాలాగారు అలాగే వాళ్ళ టీం అందరికీ హ్యాట్సాప్. చాలా మంచి ట్రీట్మెంట్. Hyderabad గ్యాంగ్ అని అంటే మమ్మల్ని వచ్చేస్తాము, లొకేషన్ దగ్గరనే ఉండేవాళ్ళము, ఎటు వెళ్ళకుండా. ఎందుకంటే ఆ కాంతార ఎంత బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో, ఇందులో కొంచెం కనిపించినా చాలనే హ్యాపీనెస్తో ఎక్కడ వెళ్ళకుండా లొకేషన్లో దగ్గర ఉండి మంచి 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 షార్ట్స్ అయితే పడ్డాయని ఉంటే బాగుంటాయి అనిపిస్తుంది. ఆ మూవీలో ఒక్క సీన్ కనిపించినా చాలా అనిపించింది. డైరెక్షన్ టీమ్కి అందరికీ, కెమెరా వర్క్ టీమ్కి అందరికీ హ్యాట్సప్ చెప్పొచ్చు. ఓవరాల్గా మంచి బెస్ట్ ఎక్స్పీరియన్స్ కాంతార చాప్టర్ 1. అందులో లుక్కు మంది గడ్డము హెయిర్ బాగా లాంగ్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం లుక్ చేంజ్ చేశాను. సో గాయస్ అదే అనమాట. అందరికీ thank you support. Kantara chapter 1 October 2 వచ్చేస్తుంది. Please watch. Thank you, best experience.